సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళ లో లావణ్య కేర్ టేకర్ లో సెకండరీ చదువుతుంది హాస్టల్ లో కేర్ టేకర్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ పని శ్రీ అనే ఆమె గార్డెన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని చెప్పి ఆయన నమ్మించడము చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాబట్లాడి సైడ్ ఆడి తీసుకెళ్లి ఒక బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడ చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతి కట్టేసి మరి చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అలాగంటున్నాడు ఒప్పుకోపోతేనేమో చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈస్కొచ్చి మొక్కలు దాంట్లో వేయిస్తున్నాడు నైట్ చిన్న చిన్న విషయాలు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడికి ఎక్కడ తిప్పుతాను ఎదుర్కొన్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీసు వాళ్ళతో తనే మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను ఇష్టం ఉంటే ఇష్టం చెప్పండి అయితే అని అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ శశి కుమార్ హాస్టల్ లో వేరు పేరు సార్ హస్బెండ్ అవుతాడు సార్ హాస్టల్ వార్డెన్ పనిశ్రీ తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ ఫస్ట్ వైఫ్ ఏమో మనిషి చేస్తా రఘుకుమారి ఫోటో పొటోస్ట్రో చేస్తా సెకండ్ వైఫ్ ఏమో పనిశ్రీ తన హాస్టల్ వార్డెన్ లో పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశి కుమార్ కేర్ అంటే లావణ్య వాళ్ళ కింద చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళదు సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఇస్ చేస్తా ఉంటాడు సార్ పిల్లలు బాపట్లో తీసుకెళ్ళాడు సార్ ఫోటో ఫోటోషాప్